ఇంకా రెండున్నర ఎకరాలు కంది ఉన్నది. ఈ మొక్కజొన్న కూడా మనకు ఇంకో వన్ మంత్ అయితే చేతికి వచ్చేస్తుంది. కానీ ఈ మొక్కజొన్న ఇంకా కంది చేను అనేది అంతా కూడా మా బాబాయ్కి హ్యాండ్ ఓవర్ చేసిన హ్యాండ్ ఓవర్ చేసిన నాకు ఇందులోనే వీసా టికెట్ అన్నీ కూడా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినాయి. సో అందుకోసమనే ఈరోజు వెళ్తున్నా. ఈరోజు పంతొమ్మిది తారీఖు నేను ఎందుకు వెళ్తున్నా అంటే నాకు ట్రైన్ వచ్చేసి Nirmal నుంచి నేను మంచిర్యాలకి వెళ్ళాలి. ట్రైన్ బుకింగ్ చేసుకున్నా. నాకు హెడ్ ఆఫీస్ వచ్చేసి ఢిల్లీలో ఉన్నది. కాబట్టి నేను ఢిల్లీలో నాకు ఎర్లీ మార్నింగ్ ఇరవై రెండు తారీఖు ఫ్లైట్ ఉన్నది. కాబట్టి నేను ఇరవై ఒకటి తారీఖు రోజు నేను ఆ హెడ్ ఆఫీస్కి వెళ్ళి పాస్పోర్ట్ టికెట్ సబ్మిట్ చేసుకొని నేను ఇరవై రెండు తారీఖు రోజు ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు పొద్దున్న వచ్చేసి నాలుగు గంటలకు మనము బోర్డింగ్ వచ్చేసి రెండు గంటల ముందే మనము బోర్డింగ్ టైంలో అయితే చెక్ ఇన్ చేసుకోవాలి. కాబట్టి మనకు మబ్బులు వచ్చేసి నాలుగు గంటలకు ఐదు గంటలకు ఆ టైంలో మనకు ఆఫీస్ ఓపెన్ ఉండదు. కాబట్టి మనం ఇరవై ఒకటి రోజు ఢిల్లీలో ఆఫీస్కి అయితే వెళ్ళిపోవాలి. అందుకోసమని నేను ఈరోజు పంతొమ్మిది తారీఖు రోజు సాయంత్రం నాకు ట్రైన్ ఉన్నది. ఏడు పదిహేను నిమిషాలకేమో మంచిర్యాల నుంచి ఢిల్లీకి ఫ్లైట్ ఉన్నది. ఢిల్లీ నుంచి సారీ మంచిర్యాల నుంచి ఏడు పదిహేను నిమిషాలకు ట్రైన్ ఉన్నది ఢిల్లీకి. ట్రైన్ వచ్చేసి నాకు ఇరవై ఏడు గంటలు నడుస్తుంది. అంటే నేను ఇరవై తారీఖు రోజు నైట్ తొమ్మిది గంటలకు ఢిల్లీలో నేను ట్రైన్ దిగితే అక్కడ ఒక హాస్టల్లో రూమ్ ఏదో చూసుకొని ఢిల్లీలో ఇరవై తారీఖు నైట్ అక్కడ స్టే చేసి ఇరవై ఒకటి రోజు మార్నింగు ఆఫీస్కి వెళ్ళి అయితే నేను పాస్పోర్ట్ టికెట్ తీసుకొని మళ్ళీ ఇరవై రెండు తారీఖు రోజు నాలుగు గంటలకు ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ప్రాసెస్. అందుకోసమని ఈరోజే పంతొమ్మిది తారీఖు రోజే నేను ఇక్కడికి నుంచి Nirmal నుంచి నా ఇంటి నుంచి అయితే వెళ్తున్నాను. నా బండి వచ్చేసి ఇదే Pulsar Pulsar one fifty C C. గత పది సంవత్సరాల నుంచి అయితే వాడుతున్న బండి. రెండు వేల పద్నాలుగు మోడల్ ఇది, రెండు వేల ఇరవై నాలుగు. పది సంవత్సరాల నుంచి అయితే ఇదే బండి వాడుతున్నా. చూడొచ్చు ఇక్కడ రెస్పెక్ట్ ఫ్యామిలీ రెస్పెక్ట్ ఫార్మర్ అని రాయించిన. ఓ ఈ బండి అయితే వదిలేస్తున్నా, అన్నకి ఇచ్చేసి పోతా బండి అయితే ఇది. నా ఛానల్లో దాదాపు నూట అరవై వీడియోల వరకు ఉంటాయి. నేను ఏ ఛానల్లో కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పలేదు, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, సబ్స్క్రైబర్లు ఉన్నారు నా ఛానల్లో. అట్లాగే ప్రతి వీడియోలో కూడా కంటెంట్ వీడియో అయితే ఉంటుంది. ఈ వ్యవసాయం గురించి, అగ్రికల్చర్ గురించి ఇదే నా చివరి వీడియో. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను రష్యా ఫారెన్ అయితే వెళ్తున్నా, ఈరోజు వెళ్తున్నా. ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిది పంతొమ్మిది తారీఖు నాకు ఢిల్లీ నుంచి ఫ్లైట్ ఉంది. ఇరవై రెండు తారీఖు సండే ఎర్లీ మార్నింగ్ ఉంది.
అంటే ఆరు యాభైకి ఉంది. టూ ఇయర్స్ అగ్రిమెంట్ వీసా అది. నేనైతే ఫారెన్ వెళ్తున్నా. నాది చిన్న బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నాది. చిన్న ఇల్లు ఉంటుంది, కూన ఇల్లు ఉంట అంటారు కదా, బెంగళూరు కూన అంటారు, మా సైడ్ అయితే అట్లనే అంటారు. అటువంటి చిన్న ఇల్లు, చిన్న ఫ్యామిలీ నాది. చిన్నప్పటి నుంచి వ్యవసాయం కుటుంబమే. సొంతంగా భూమి అయితే రెండు ఎకరాలు ఉన్నది నాకు. ఇందులోనే అనేక పంటలు వేసిన, చాలా రకాల పంటలు వేసిన నా వీడియోలో చూడవచ్చు మీరు. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నాకు ఒకటే నంబర్ ఉంది, పర్సనల్ నంబరు. చాలామంది రోజు ఒక పది మంది అయితే ఫోన్ చేస్తూ ఉంటారు, అన్న ఈ పంట గురించి చెప్పండి అని. ఏదో ఒక సమస్య పంట గురించి అయితే ఫోన్ చేస్తూ ఉంటారు. అయితే నేను చెప్పడం ఏంటంటే, మీరు ఫోన్ చేయకండి. ఎందుకంటే ఫోను ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళ దగ్గర ఉంటుంది, మా వైఫ్ దగ్గర. కాబట్టి మీరు ఫోన్ చేయకండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను హండ్రెడ్ పర్సెంట్. నేను అక్కడ డ్యూటీ ఏ విధంగా ఉంటుందో నాకు తెలియదు. డ్యూటీ టైం అయిపోయిన తర్వాత ఫోన్ నా దగ్గర వచ్చిన వెంబటనే మీకు మీ యొక్క ప్రాబ్లం ఎటువంటిదైనా కానీ నాకు తెలిసిన వరకు నేను ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలనేది పంట పరంగా నేను రిప్లై ఇవ్వగలుగుతాను. ఏ మందులు స్ప్రే చేయాలి, ఏ టైంలో సీడ్ వేసుకోవాలి, నీటి యొక్క యాజమాన్యం కానీ, అంటే మనం నీటి తడి ఇచ్చే విధానం కానీ, ఇంకా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ నాకు తెలిసిన వరకు నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, చెప్తాను. కాకపోతే ఫోన్ చేస్తే ఏమవుతుందంటే లేడీస్ దగ్గర ఉంటుంది కదా, వాళ్ళకి అంత తెలియదు. పని వరకు చేస్తారు కానీ వాళ్ళకి మందులు కానీ విత్తనాల గురించి కానీ అంత అవగాహన లేదు. అందుకోసమని నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను రిప్లై ఇచ్చి మీ యొక్క ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే, ఈ మన ఈ అగ్రికల్చర్ ఛానల్ ఉన్నది, Sathish అగ్రికల్చర్ From Nirmal అని. ఈ ఛానల్ పేరు కూడా మార్చేస్తా. అక్కడ రష్యా వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం ఎట్లా ఉంటుంది, అక్కడ ఏం చూపించగలుగుతాను, ఏం చెప్తాను అనేది నాకు ఇప్పటికైతే ఐడియా లేదు. అక్కడికి వెళ్ళినాకైతే వీడియోలు అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఛానల్ కంటిన్యూ రన్ అవుతుంది. టూ ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ ఈ అగ్రికల్చర్ వీడియోలు అయితే ఉంటాయి. ఇప్పటి వరకు అయితే ఇదే చివరి వీడియో. రష్యా వెళ్ళిన తర్వాత అక్కడ వీడియోలు అయితే చేస్తాను. త్వరలో ఛానల్ పేరు కూడా మార్చేస్తాను, మార్చేసి అక్కడ వీడియోలు అయితే చేస్తాను. ఎందుకంటే మనము ఛానల్ ఏ పేరు అవుతుందో దానికి తగ్గట్టే వీడియోలు ఉండాలి. అట్లా ఉంటేనే యూట్యూబ్ అనేది మనకు సహకరిస్తుంది. మన ఛానల్ పేరు ఒకటి ఉండి మనము వీడియోలు ఇంకో వీడియోలు పెడితే అయితే ఛానల్ ప్రాబ్లం అయితే అవుతుంది. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఢిల్లీ నుంచి ఫ్లైట్ ఉంది నాకు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకో వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ రష్యా వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తిగా సెట్ అయినాక <clears throat> work వెళ్ళిన తర్వాత కంటిన్యూ అయితే చేస్తాను. ఛానల్ పేరు చేంజ్ చేసి వీడియోలు అయితే కంటిన్యూ చేస్తాను. సో దయచేసి ఫోన్ అయితే ఎవరు చేయకండి, వాట్సాప్కు మెసేజ్ పెట్టండి, నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.